ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఓకే, bigg boss గురించి మాట్లాడదాము. భలే క్యూటీ క్యూటీగా ఉండిందండి.
సింబా
సింబానా? చూడడానికి నిజంగానే అట్లా ఉంది.
పులి పిల్ల.
ఓకే, ఎంత
ఏ బిడ్డ ఇది bigg boss అడ్డా.
ఎట్లా పాపం మీరు లేనప్పుడు ఎట్లా ఉండింది? బెంగ పెట్టుకుందేమో.
మా అసిస్టెంట్ చూసుకున్నాడు.
ఓకే, అండ్ మీరు బయటకు వచ్చేసిన తర్వాత మీరు చూసారా సీత గారు ఎక్కి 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 ఏడ్చారు.
అవును,
ఏంటి మీ ఇద్దరి మధ్య అంత బాండింగ్ వచ్చిందా?
బాగానే మేము బాగానే కలిసి కుక్ చేసేవాళ్ళం. పాపం తను ఏంటంటే తను నామినేట్ చేసిన రీజన్ వల్ల నేను బయటకు వచ్చానేమో అని ఫీల్ అవుతుంది.
ఓకే, అండ్ మీకు ఉన్న వన్ వీక్లో మీ ఫేవరెట్ ఎవరు అనిపించారు కంటెస్టెంట్స్?
ఫేవరెట్ అంటే ఇష్ కనెక్ట్ అయ్యాను. కనెక్ట్ అయింది ఫస్ట్ విష్ణు. విష్ణు నేను బాగా జెల్ అయ్యాం అక్కడ.
అవునా?
కనపడిందా విజువల్స్? నేను తను బాగా ఇష్టంగా, సీత మేము రోజుకో ముద్ద అలా అనుకుని సరదాగా ముద్దు పెట్టేదాన్ని, వాళ్ళు పెట్టేవాళ్ళు. Thank you Bebakka అని విష్ణు వచ్చి వచ్చిందో లేదో నాకు టెలికాస్ట్లో తెలియదు కానీ నాకైతే వీళ్ళు ముద్దులు పెట్టేవాళ్ళని అలాగ పెట్టేదాన్ని. నెక్స్ట్ లాస్ట్ లాస్ట్లో నైనికా కనెక్ట్ అవ్వడం స్టార్ట్ అయింది.
ఓకే,
వీళ్ళు ముగ్గురు నాకు కొంచెం బాగానే క్లోజ్ అయ్యారు.
అండ్ మీకు స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎవరు అనిపిస్తున్నారు?
అంటే నేను వచ్చేటప్పటికైతే అభయ్ నవీన్ బాగా స్ట్రాటజిక్గా ఆడుతున్నాడు, చాలా జాగ్రత్త, చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. స్ట్రాంగ్ అంటే నిఖిల్, అభయ్, ఈ అమ్మాయి సోనియా.
ఓకే,
అందరికన్నా ఇంకా బయట తెలియదు కానీ వెరీ స్ట్రాంగ్ అయితే విష్ణు
విష్ణు టాప్ ఫైవ్లో వీళ్ళ వీళ్ళు ఉంటారు అనుకుంటున్నారు.
ఖచ్చితంగా ఉంటుంది అంటారు.
ఎవరు? అభయ్ గారు ఉంటారు, విష్ణు గారు.
విష్ణు విష్ణు కన్ఫర్మ్గా వెళ్తుంది టాప్ ఫైవ్. నిఖిల్ కొంచెం ఇంకొంచెం స్ట్రాంగ్ అయ్యి వీళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ చేరకుండా తను తన ఇండివిజువల్ గేమ్ ఆడు నిఖిల్. నీ మీద నథింగ్ ఇంక ఎగ్నెస్ట్, ఎందుకంటే నిఖిల్ ఫ్యాన్స్ కూడా నిఖిల్ టీం కూడా మా టీంని కాంటాక్ట్ చేయడం జరిగింది. ప్లీజ్ బేబక్క మీరు మా నిఖిల్ గురించి ఏమి నెగిటివ్గా చెప్పదు. నెగిటివ్ కాదు, జరిగింది చెప్తున్నా. నాకు నిఖిల్ ఇష్టం కాబట్టి ఇప్పటికీ నిఖిల్ ఒక స్ట్రాంగ్ ప్లేయర్ అనే నేను నమ్ముతున్నా. తను కరెక్ట్గా ఆలోచించి తను రియల్గా ఆడితే he'll be in top five.
Next
అది చెప్పాను. అభయ్ నవీన్ మంచి స్ట్రాటజీతో వచ్చాడు.
Okay,
Sonia also very smart, ఎవరిని అలా ట్రిగర్ చేయాలో తెలుసు. ఎవరెవరికి కోపం తెప్పించి పా నెమ్మదిగా ఒకళ్ళని ఒకళ్ళని ఒకళ్ళు పంపిస్తుంది బయటికి.
ఓకే, కన్నింగ్ ఎవరు ఆడుతున్నారు అనిపించింది మీకు?
కన్నింగ్ సోనియా.
సోనియా గారే అనిపిస్తున్నారా? రైట్.
సోనియా ఆట ఎవరికి అర్థం కావట్లా.
సో కామ్ అయిపోయారు. సెకండ్ వీక్ అంతా పెద్ద ఏం కనిపించట్లేదు, అంటే తన వాయిస్ ఏం వినిపించట్లేదు.
కన్నింగ్ కొంచెం మణికంఠ కూడా కన్నింగ్గానే ఉన్నాడు యాక్చువల్లీ. ఇంకా అది మణికంఠలో కన్నింగ్నెస్ సోనియా బయటపడిపోయింది, ఉన్నదేదో అంటుంది కదా ముఖం మీద. యాక్చువల్లీ అందరిలో మీరు maybe we might be surprise, Manikanta might be the most cunning player, most cunning తను అవ్వచ్చు.
ఓకే, సో
సోనియా బయటపడుతోంది తన. ఇప్పుడు ఎవరి ఎవరి లోపలైనా విషం ఉందనుకో అది కక్కుతూ ఉంటారు, అది మనకు తెలుస్తుంది, ఓ ఇంత విషం ఉందా ఈ మనిషిలో అని. తను కనపడిపోతుంది, మణికంఠ కనపట్ల, సైలెంట్ కిల్లర్.
రైట్, ఇప్పుడు ఎలిమినేషన్ టైంకి వచ్చేసరికి మీరు మణికంఠ గారే వచ్చారు ఫైటింగ్కి. యాక్చువల్గా ఆ రోజు ఆయన విగ్గు తీయకుండా ఉండుంటే మణికంఠ బయటకు వచ్చి ఉండేవారేమో, ఏమంటారు?
అనిపించిందా?
పోన్లే తీసి నన్ను జైల్లోంచి బయట పంపించారు, ప్రశాంతంగా ఉంది.
అవునా?
మీకు తెలియదండి లోపల ఉంటే ఎలా ఉంటుందో.
నిజంగానే ఫోన్ ఉండదా? స్క్రిప్ట్ ఉండదా?
ఉండదు, ఫోన్ ఎందుకు ఉంటుంది? ఆహా, ఉండదు, ఏముండదు, అస్సలు ఏం లేదు.
చాలా మంది అంతా స్క్రిప్టెడ్ ఇది, ఫోన్స్ ఇస్తారు.
మమ్మల్ని అసలు ఏమి చెప్పలేదు అసలు. రెండు రోజులు మీరు ఏం చేస్తున్నారు మాకు అర్థం కూడా కాలే వెళ్ళిన రోజుల్లో.
ఓకే.
నెక్స్ట్ డే ఇంకా క్లాన్ అని చీఫ్ అని అన్నీ చేశారు, కానీ అసలు ఏమి we are last, ఏం చేయాలో కూడా అర్థం కాలే. గ్రాసరీస్ ఇచ్చారు, ఏదో తింటున్నాం, వండుకుంటున్నాం, కబుర్లు చెప్పుకుంటున్నాం, అంతే.
వాళ్ళు ఏదో చెప్తున్నారు, మీరు ఆడుతున్నారు. రైట్.